Cash prize.
చాలా బాగున్నాయి ముగ్గులు. సంక్రాంతి పండుగ ఇప్పుడే చూపించారు. ముగ్గులు చూస్తుంటే సంక్రాంతి పండుగ ఇవాళనే అని అనిపిస్తుంది మాకు. చాలా సంతోషం. అందరు కష్టపడి 2 గంటలు 3 గంటలు కష్టపడి చాలా చక్కగా చేశారు. ప్రతి ప్రోగ్రాం, ప్రతి పండుగ కూడా రంగస్థల కళాకారుల సమాఖ్య మంచి ఉత్సాహంగా, పెద్దలందరూ ఉత్సాహంగా ప్రతి ప్రోగ్రామును కూడా తీసుకుంటారు. చాలా సంతోషం. వాళ్ళు ఇక ముందు ముందు కూడా ఇంకెన్నో వాళ్ళ సమాఖ్య తరఫున కూడా ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
తెలంగాణ రంగస్థల కళాకారుల అభిమాన సమైక్య ఈరోజు సంక్రాంతి ముగ్గుల పోటీలు కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ప్రజలు, మహిళలు దాదాపుగా 150 మంది దాకా పార్టిసిపేట్ అయ్యి మరి ముగ్గులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ ముద్దు లచ్చిరెడ్డి గారు, కార్పొరేటర్ గారు రావడం జరిగింది. సో దాంతోపాటు మా కమిటీ సభ్యులందరూ కూడా పంపన్న గారికి, పివి గారికి, బిటి ప్రసాద్ గారికి, మూర్తి గారికి, వర్ధని గారికి, శర్మ గారికి, పేరు పేరున మధుసూదన్ రెడ్డి గారికి, మన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి, మన ఈ యొక్క తెలుగు సాంప్రదాయాలు మనం ఇట్లాంటి కార్యక్రమాలు, ముగ్గురు కార్యక్రమాలు కానీ ఇంకా అనేక పండుగలు మనం చేసుకుంటే ప్రపంచానికే మనం ఇది ఈ నాంది. మన ముగ్గుల కార్యక్రమం ప్రపంచమంతా మన వైపు చూస్తున్నారు. ఇప్పుడు మన సాంప్రదాయాలు వాళ్ళు కూడా పాటించడం జరుగుతుంది. ఈ వేదిక నుంచి మరి నేను రెండు రాష్ట్రాల తరపు నుంచి ప్రపంచమంతా కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను మా రంగస్థల కళాకారుల వేదిక నుంచి. సో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించిన వాళ్ళ పేరు పేరున వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్సు శిరస్సు వంచి వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తున్నాను. Thank you, thank you very much.
మన రంగస్థల కళాకారుల అభిమాన సమైక్య, తెలంగాణ రంగస్థల కళాకారుల అభిమాన సమైక్య చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంక్రాంతి సంబరాల్లో ఏదో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది.
సంక్రాంతి సంబరాల సందర్భంగా ముగ్గుల పోటీ ఈవేళ నిర్వహించడం జరిగింది. దానికి కాలనీని ఎన్జిఓస్ కాలనీ వనస్థలిపురం నుంచి చుట్టుపక్కల అన్ని కాలనీల నుంచి రమారమి 150 మంది మహిళలకు పైగా వచ్చి సంక్రాంతి ముందుగానే వచ్చినట్టుగా ఎన్జిఓస్ కాలనీ అన్ని రోడ్లలోనూ మంచి మంచి ముగ్గులు వేసి చాలా బాగా తీర్చిదిద్దారు.
లచ్చిరెడ్డి గారు వచ్చి బహుమతులన్నీ కూడా విజేతలకు అందజేయడం జరిగింది. అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి అభిమానులు, రంగస్థల అభిమానులంతా కూడా అత్యంత ఆనందోత్సవాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ముఖ్యంగా మహిళలు ప్రతి సంవత్సరం కూడా ముందుగా తెలియజేయాలి, అనేక వందల మంది హాజరవుతామని కూడా వచ్చి చాలా ఆనందంగా చెప్పి వెళ్ళటం కూడా సంతోషం జరిగింది.
2 గంటల నుంచి సాయంత్రం 8 దాకా ఉండి చక్కగా ముగ్గులు వేసి రంగురంగుల ముగ్గులు, సందేశాత్మకమైన ముగ్గులు, విశాలమైన ముగ్గులు, మంచి హృదయాలతో వేసిన ముగ్గులకి మరి స్పందించి మా కార్పొరేటర్ గారు క్యాష్ బహుమతి, అప్పటికప్పుడు క్యాష్ బహుమతి డిక్లేర్ చేసి వారికి మంచి శారీస్ అవి ఇచ్చారు. అలాగే తెలుగుదేశం అధ్యక్షులు, టీడీపీ అధ్యక్షులు మన బిఎన్ రెడ్డి టీడీపీ అధ్యక్షులు మన విజయనాథ్ గారు కూడా చక్కటి బహుమతులు అందించారు.
విజయనేతకి.
మన అలాగే కాలనీ వాసులందరూ కూడా మంచిగా స్పాన్సర్ చేసి చక్కటి బహుమతులు ఇవ్వడానికి పార్టిసిపెంట్స్ ముగ్గు వేసిన ప్రతి మహిళ ఆనందంతో గిఫ్ట్ పట్టుకుని వెళ్ళేటట్టుగా ఇవాళ మా కాలనీ వాసులందరూ సహకరించారు. మరి ఈ ముగ్గు అన్నది మన సాంప్రదాయం. ఎన్నో కళలకి ఆది కళలకి ఆది మూలలాగా నవకళల్లో ఒక కళగా దీన్ని భావించి మహిళలు ఎంతో చైతన్యవంతంగా తీర్చిదిద్దే ఈ ముగ్గులు ఇవాళ రంగుల హరివిల్లై ఎన్జిఓస్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రాంగణం చుట్టూ కూడా కళకళలాడేటట్లు చేశారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తెలంగాణ రాష్ట్ర కళాకారుల అభిమాన సమైక్య వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు సత్యనారాయణ గారికి, పంపన వెంకటేశ్వరరావు గారికి, సెక్రటరీ గారు వర్ధని మేడం గారికి, వీళ్ళు 2-3 రోజుల నుంచి అహోరాత్రాలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.